పొలిటికల్ పార్టీలో ఉంటారు, వెళ్తూ ఉంటారు, అవన్నీ కామనే. అన్ని పార్టీలో జరిగినాయి, ఈ పార్టీలో కూడా జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అధికారం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతాడు. మరలా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రగతి కోసం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే పనిచేస్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసాం, ఎన్నికలప్పుడు ఎన్ని వాగ్దానాలు ఇచ్చారో, ఎన్ని చేస్తూ ఉన్నారో, ప్రజలకు ఎంత ఉపయోగం జరుగుతూ ఉందో. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఆ కోణంలో చేస్తా. అసలు రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా పరిపాలన చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఇక్కట్లు, బాధలు, వెతలు, కష్టాలు ఎవరు తీరుస్తారు? ఏ ఉద్దేశంతో రాజకీయాల్లో ఎన్నికల్లో పోటీ చేసాం, ఏం మాట్లాడాం? ఒక ఒక మాట మీద నిలకడ అనేది ఉందా? ఒక మాట మీద నిలబడే పరిస్థితి ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు? ఏం జరుగుతూ ఉంది? ఏ వ్యవస్థ ఎట్లా పోతా ఉంది? విద్యా వ్యవస్థ ఏ విధంగా వెళ్ళిపోతా ఉంది వెనక్కి? జగన్మోహన్ రెడ్డి గారు విద్య కోసం ఎంత ప్రయారిటీ ఇచ్చాడు? ఎడ్యుకేషన్ సిస్టాన్ని ఏ విధంగా తీసుకొని వచ్చాడు? ఈరోజు పూర్తిగా గాలికి వదిలేసి అబద్ధపు మాటలతో ముందుకెళ్తా ఉన్నాడు. ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం అనుభవిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు.